అట్లా
అంటే వీళ్ళ చేతిలో ఏముందమ్మా, సుప్రీంకోర్టు కదా.
సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు చెయ్యాలి.
ఉమ్, ఉమ్.
మరి చెయ్యాలి అంటే మరి ఇతను బయటకు ముందు అతను రద్దు అతను బెయిల్ రద్దు చేస్తే కదండి అతనికి అధికారం లేకుండా ఉంటుంది.
ఎందుకు చేయాలమ్మా మరి బెయిల్ ఎందుకు రద్దు చేయాలంటావు నువ్వు?
చెయ్యాలి, ఆయన రద్దు చేస్తేనే ఆయన భోగాతం బయటపడిద్ది.
ఉమ్,
ఈయనకి వెనక నుంచి పెద్ద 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 వాళ్ళ హస్తాలు ఉన్నాయండి.
ఉమ్.
ఈయన్ని మాత్రం అరెస్ట్ చేయడానికి వెనకాడుతున్నారు.
అంటే కోర్టు ముందు అందరూ సమానులేగమ్మా, ఎందుకు వెన- వెనకాల సపోర్ట్ చేస్తున్నారంటారు?
ఏమండి, కోర్టు ముందు అందరూ సమానం అయితే నేను ఒకళ్ళని వెళ్ళి కొడితే నన్ను ఇమీడియట్లీగా అరెస్ట్ చేసి తీసుకెళ్ళి ఇది ఎఫ్ఐఆర్ పెట్టేసి రిమాండ్ వేస్తాడు పదిహేను రోజులు.
ఉమ్, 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 ఉమ్,
మరి జగన్ ఎందుకు తీసుకెళ్ళలేదు? పదహారు నెలలు జైల్లో ఉన్నాడుగా.
ఉమ్,
మరి ఎన్ని సంవత్సరాల మట్టి బెయిల్ మీద ఉంటున్నాడు?
ఉమ్,
ఆయనకి ఎందుకు బెయిల్ రద్దు చేయరు?
ఉమ్. మే- మరి మీరు లెటర్ రాస్తారా ఆయన మీద?
మరి నేను ఆయన సమానమే రాస్తాను.
ఆ,
నాకు అవకాశం వస్తేనండి సుప్రీంకోర్టుకు కూడా మేము పోస్ట్ కార్డులు ఉద్యమం చేయాల్సి వస్తే చేస్తాము, మేము వేస్తాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
అవసరమైతే సుప్రీంకోర్టు వీళ్ళు ఉన్నారు కదా కొలీజియం వాళ్ళు, వాళ్ళకు కూడా మేము లెటర్ రాస్తాం.
ఉమ్, ఉమ్,
స్వచ్ఛందంగా నేను పెడతా, ఎందుకంటే నా తర్వాత నలుగురు పెడతారు. ఎందుకంటే ప్రజలు మేము మా ఇష్టానుసారంగా ఉండాలి కానీ ఆయన ఇష్టానుసారంగా ఉండకూడదు.
ఉమ్, ఉమ్,
ఆయన ఇష్టానుసారంగా పరిపాలన చేస్తానంటే కుదరదు.
ఉమ్,
ప్రజలకి ఇష్టానుసారంగా ప్రజల పాలన చేయాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన ప్రజాపాలన చేయలా, అందుకే తోసి పారేశారు. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ కూడా నేను వస్తా నేను వస్తా నేను వస్తా అంటే ఏం చేస్తావు?
ఉమ్, ఉమ్, ఉమ్,
రా, పేడ కళ్ళాపి చల్లి కొడతాం. అసలు పవన్ కళ్యాణ్ అంటే కరెక్ట్గా ఉంటాడు కదా, మరి పవన్ కళ్యాణ్ కూడా ఎందుకు ఈ విషయంలో ఆయన ఏమీ చేయలేకపోతున్నాడు?
ఉమ్. అంటే ఏం చెప్పారు, ఈ రోజు చూస్తా ఉన్నాం మనం, నిన్నటిదాకా తిరుపతి లడ్డు అసలు కల్తీ జరగలేదు జరగలేదు అన్నారు. సిట్ అని కల్తీ జరిగిందని చెప్పేసింది. ఈ రోజు ఎవరైతే దాంట్లో ఉన్న అప్పుడున్న ఈవోగోన ఎవరైతే ఉన్నాడో ఆయన కూడా ఇవాళ ఓ భక్తుడు తిరుపతి లడ్డు ఇచ్చాడు. అది తినడానికి ఆయన భయపడిపోయి కింద పడేసే పరిస్థితికి తీసుకొచ్చాడు. ఎందుకని భయం అంటారు అసలు లడ్డు అనగానే ఎందుకు భయపడి భయం పట్టుకుంది వాళ్ళకి?
అందులో టాయిలెట్ కలిగే కడిగేది కూడా క్లీన్ చేసేది కూడా కలిపారు కదండి.
ఉమ్,
అసలు అందులో నెయ్యి లేదు, నెయ్యి కల్తీ నెయ్యి కాదు అది, అసలు నెయ్యే లేదు దాంట్లో.
ఉమ్, ఉమ్,
పాలకు సంబంధించింది ఏమీ లేదు, నెయ్యి లేదు.
ఉమ్,
ఆ కెమికల్స్ అన్నీ కలిపి ఈ హార్పిక్, ఈ బాత్రూమ్ క్లీన్ చేసే ఇవన్నీ కలిపి అది చేశారు. ఇప్పుడు అలాంటి దేవుని ప్రసాదం అంటే భక్తితో భయంతో కళ్ళకద్దుకొని చెప్పులు ఇడిచి పక్కన పెట్టి మనం ప్రే ఆయన తలుచుకొని తినేది. ఆయన ఆయన సొంతంగా తిరుపతి వెంకన్నని తలుచుకొని ఆయన్ని మనం స్వీకరిస్తున్నామని తినేది.
ఉమ్,
అట్లాంటి దాంట్లో కల్తీ చేస్తే అసలు కల్తీ నెయ్యి దీంట్లో అది కలవలేదు, జంతువులు కొవ్వు లేదు, కల్తీ లేదు, చిట్టిచ్చింది, చిట్టు తీరి కొట్టేసిందని చెబుతున్నారు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అసలు నీకు నెయ్యి ఉంటేనే కదా నెయ్యిలోకి నువ్వు కల్తీ కలిపావు అనేది.
ఉమ్, ఉమ్.
అసలు నెయ్యే లేదు, నువ్వు అంత కెమికల్స్ తయారు చేసావు, మరి
ఉమ్. మరి ఈ ఈ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇచ్చే లడ్డు కూడా ఎందుకు తీసుకోలేని పరిస్థితికి వచ్చారంటారు వాళ్ళు?
భయం వేస్తుంది.
ఎందుకు?
అంటే అప్పుడున్న వాళ్ళు ఉన్నారు కదా ఉద్యోగస్తులు, వాళ్ళు ఉద్యోగుల దగ్గర నుంచి కాకపోతే ఇది ఎలా జరిగిద్దండి?
ఉమ్,
పై ఎత్తు నుంచి చేశారు అది.
ఉమ్,
ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చిన తర్వాత అది బట్టబయలు చేశాడు.
ఉమ్,
ఆయన పుణ్యమా అంటే అది బయటకు వచ్చింది.
ఉమ్,
మామూలుగా అయితే మరి భయపడుతున్నారంటే ఆయన ఈవో ఎల్వి సుబ్రహ్మణ్యం గారు చెప్పారు కదా, ఆయన ఏం చెప్పాడు?
ఉమ్,
తప్పు వద్దు అని కూడా చెప్పారన్నారు.
హ్మ్.
మరి అంద పాత ఈవో గారు చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయన వచ్చి బయటకు వచ్చి మాట్లాడుతుంటే వీళ్ళు కాదు కాదంటే ఎవరినో చేస్తారు వాళ్ళు.
హ్మ్. మరి ఇక్కడ ఎవరైతే ప్రధాన అర్చకుడు అంటే సోమవారికి చేసిన ఆయన కూడా నిన్న మాట్లాడుతా ఉన్నాడు.
అంటే
నన్ను బంధించేశారు, నా ఒక్కడ మాట చెల్లుబాటు కానీ లేదు ఆ గవర్నమెంట్లో ఉండంగా, తప్పు జరిగింది అని చెప్పి ఆయన కూడా చెప్తా ఉన్నాడు. అంటే ఒక ప్రధాన అర్చకుడు అంటే దేవుడి దగ్గర, సాక్షాత్ దేవుడి దగ్గర ఆయనే సేవలు చేసేది, అన్ని కార్యక్రమాలు పాల్గొనేది ఆయన. ఆయన ఏం చెప్పాడంటే అసలు అర్థమైంది ఇక్కడ నిజంగానే కల్తీ జరగలేదని వాళ్ళు చెప్తున్నారు. నిజమెంత అంటారు దీంట్లో?
నిజం ఉందండి. నిజం ఎంత అంటే కల్తీ జరిగింది నిజం.
హ్మ్.
అసలు నెయ్యిలు లేకోకుండా ఈ కెమికల్స్ కలిపింది నిజం.
హ్మ్.
ఒక్కడ మాట్లాడితే ఒక్కడ మాట ఎలా నిజం చేస్తారండి? అంతమంది పెద్ద పెద్దోళ్ళందరూ దీంట్లో లీనమై ఉన్నారు.
హ్మ్.
ఆ ఒక్కడు చెప్పింది ఎలా ఎంత ఎన్నిస్తారండి? అవసరమైతే ఆయన్ని చంపేపిస్తారు కూడా. ఇది పరకామణి కేసులో ఆయన్ని చంపేశారు కదా సతీష్ని, సిఐని, అలా ఏ చంపించేస్తారు కూడా వీళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఒక్కడి మాట చెల్లదు.
మరి మరి బాబాయ్ విషయం బాబాయ్ కూడా ఒప్పుకుంటున్నాడుగా మరి ఈడ?
బాబాయ్ ఒప్పుకుంటా, బాబాయ్ కూడా ఒప్పుకుంటున్నాడు.
హ్మ్.
ఆయన కూడా ఏమంటున్నాడు, కల్తీ జరిగింది అంటున్నాడు.
హ్మ్.
ఈయన ఒప్పుకోవట్లా.
హ్మ్.
ఎందుకు ఒప్పుకోడంటే ఆయన నిజం ఒప్పుకోడు.
హ్మ్.
ఆయన ఏది కూడా నిజం అవును ఇది జరిగిందని చెప్పడు.
హ్మ్.
మనం ఆ తెలిసి నిజం తెలిసినా కానీ ఆయన అలాగే చేస్తాడు.
హ్మ్.
బాబాయ్ ఒప్పుకుంటున్నాడు.
మరి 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 ఇలా భక్తుల మనోభావాలు దెబ్బతీసే వాళ్ళని ఏం చేయాలంటారు?
చాలా శిక్షించాలి.
హ్మ్.
మనము శిక్ష వేసేంతటి వాళ్ళం కాదు.
హ్మ్.
కోర్టులు అవన్నీ కూడా చాలా నిశ్చితంగా పరిశీలించి ఇలాంటిది తప్పు జరిగినప్పుడు కోర్టులు కూడా అందరికీ ఒకే శిక్ష అండి.
హ్మ్. హ్మ్.
ఏ మతమైనా ఏ కులమైనా సమానత్వం నేర్పుతుంది, ప్రేమతత్వం నేర్పిస్తుంది.
హ్మ్. హ్మ్.
అది క్రిస్టియన్ అయినా ముస్లిం అయినా హిందూ అయినా.
హ్మ్.
అట్లాంటి వాళ్ళని హిందువుని ఇప్పుడు చర్చిలకి వెళ్తే ఏరే ఏరే ఏమన్నా కలిపి పెడితే మేము తింటే దానికి కూడా ఇదేగా.
హ్మ్.
అట్లాగే ముస్లిం మతం ముస్లిం మసీదులు ఉన్నాయి, అందులో కూడా అలా కలిపి పెడతారా?
హ్మ్. హ్మ్.
వాళ్ళకు ఉన్న భయం మీకు లేదు.
హ్మ్.
ఆ చర్చిలో ఉన్న ఆ చర్చికి వెళ్ళే ఆ ప్రభు మీద ఉన్న భయం మీకు లేదు.
హ్మ్.
అట్లాగే మసీదుకి వెళ్ళిన వాళ్ళ మీద ఉన్న భయం నీకు లేదు.
హ్మ్.
నువ్వు ఎందుకంటే నువ్వు హిందువు కాదు కాబట్టి.
హ్మ్. మరి
ఎలక్షన్ ముందేమో నేను హిందువునని స్వరూపానంద స్వామితో కాశీలో గంగలో మునిగి అవన్నీ రుద్రాక్షలు గిద్రాక్షలు వేసుకొని మునిగి పైకి లేచాడు అప్పుడు ఓట్ల కోసం.
హ్మ్. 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 హ్మ్.
కానీ అతని మనసులో ఉన్నది మాత్రం స్వచ్ఛందంగా హిందూ వ్యతిరేకమే.
హ్మ్. హ్మ్.
ఆ శ్రీవారి లడ్డూని కలిసి చేస్తే ఆ శ్రీవారి లడ్డూలో నాణ్యత లేకపోతే అందరికీ కూడా భక్తులకి మనోభావాలు దెబ్బతీసి అందులో కూడా వెళ్ళకుండా క్రిస్టియానిటీ వైపు మొగ్గు చూపుతారు అని.
హ్మ్. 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 మరి అలా మొగ్గు చూపే అవకాశం ఉందమ్మా అసలు?
ఏమండి, దేవుని విషయంలో ఎవరు మతం వాళ్ళదే.
హ్మ్. హ్మ్.
ఎవరు ఇప్పుడు క్రిస్టియన్ తీసుకొచ్చి హిందువులో మారమన్నా మారరు, హిందువుని తీసుకొచ్చి క్రిస్టియన్లో మారమన్నా మారరు.
హ్మ్. హ్మ్.
ఎవరు ఎవరు దేవుడి మీద వాళ్ళకి భక్తి ఉంటుంది, భయం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ముందు జగన్మోహన్ రెడ్డికి భక్తి లేదు, భయము లేదు, వెరపు లేదు.
హ్మ్.
ఏంటి డబ్బు అహంకారంతో చూపిస్తున్నాడండి.
హ్మ్.
ఆ డబ్బు మీద చూపిస్తున్నాడు.
అ- అన్ని అన్ని దగ్గర పనిచేస్తుందమ్మా డబ్బు అహంకారం?
చేయదండి.
హ్మ్.
అంటే అంటే ఇంతకు ముందు గతంలో ఒక జడ్జిని కొనేస్తే ఆయన ఉరేసుకొని చచ్చిపోయాడు.
హ్మ్.
మరి అలాంటి అరాచకాలు ఏం చేస్తున్నాడు?
హ్మ్.
అసలు ఈయనకి బెయిల్ ఎందుకు రద్దు చేయటల్లా మేము అడుగుతున్నాం.
హ్మ్. హ్మ్.
ఆయన బెయిల్ ఎందుకు రద్దు చేయట్లా?
హ్మ్.
కూటమి ప్రభుత్వం వచ్చి ఇప్పుడు ఇరవై నెలలు అయిపోయింది.
హ్మ్.
వాళ్ళు ఎందుకు ఈయన మీద యాక్షన్ తీసుకో
అన్నాడుగా చట్ట ప్రకారం శిక్షించాలని చెబుతున్నాడుగా ఆయన కూడా.
శిక్షించాలి? ఏది ఆ శిక్ష?
హ్మ్.
ఏది?
హ్మ్.
నోరు ఎత్తకోకుండా చేసేవాళ్ళు లేరండి.
హ్మ్.
ఆ మొన్నటికి మొన్న చంద్రబాబు గారి మీద బూతులు తిట్టి లంచ కొడుకు, లంబడి కొడుకు, ఆడమ్మ మొగుడు, ఈడమ్మ మొగుడు, ఏంటి మీ పద్ధతి ఏంటది?
హ్మ్. మరి ఆయన మీద అక్రమ కేసులు పెడుతుందంట.
వాళ్ళకి నువ్వు సమానం
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అక్రమమైన కేసులు పెడుతుందంట.
అక్రమం కాదండి, అసలు ఇంకా గట్టిగా చర్య తీసుకోవట్లేదు అంటున్నాం మేము.
హ్మ్. హ్మ్.
అక్రమ కేసులు పెడతలా వాళ్ళు.
ఏం చర్యలు తీసుకోవాలంటారు?
జగన్మోహన్ రెడ్డిని జైలు వేయాలండి ముందు.
హ్మ్.
ఆయన బెయిల్ రద్దు చేయాలి, చేయాలి.
హ్మ్.
వాళ్ళ బాబాయ్ కేసు బయటికి బాగా తీయాలి, నిశ్చితంగా పరిశీలించాలి, దానివల్ల వేయాలి.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇది కల్తీ కల్తీ లడ్డు విషయం కూడా బయటికి తీయాలి.
హ్మ్. మరి అంబటి అంబటి విషయంలో ఏం చేయాలంటారు?
అంబటిని అసలు చెప్పులు తీసుకొని కొట్టాలి వాడిని.
హ్మ్.
వాడు అసలు మనిషే కాదు.
హ్మ్.
వాడు వాడు గిడన్న వాడు చంద్రబాబు గారిని పట్టుకొని తిడతాడా?
హ్మ్. హ్మ్.
వీడిని మేము వీడిని తిడితే తప్పే ఉంది.
మరి ఆళ్ళ కూతురు మరి కులాలు కులాలు తీసుకొస్తుందమ్మా.
కావాలి వాళ్ళ కులం రెచ్చగొడితేనే కదా అసలు గొడవలు మొదలయ్యేది.
హ్మ్. హ్మ్.
అయ్యో కులం రెచ్చగొట్టి కులాలతోటి కమ్మ కాపు మాలా మాదిగా ఇలా రెచ్చగొడితేనే కదా వాళ్ళు లబ్ధి పొందేది.
హ్మ్. హ్మ్.
అందుకే ఆమె రెచ్చగొట్టుద్ది.
హ్మ్.
ఆయన కులం కులం అని అసలు ఆయన కులంలో ఎప్పుడు వచ్చాడండి? రంగా గారితో పాటు ఎందుకు ఫోటో వేయించుకున్నాడు?
హ్మ్.
రంగా గారు చే రంగా గారు గొప్ప నాయకుడు అండి.
ఆయన సమానమేనంట ఆయనతో పాటు ఈయన. హ్మ్. హ్మ్.
బేదా బిక్కిని ప్రజల్ని ఎస్సీ ఎస్టీలని దగ్గర పెట్టుకునేవాడు ఆయన.
హ్మ్.
ఈడు అలాగట్టోడా?
హ్మ్.
రంగా గారు అంటే ఆయన స్టేటస్ ఏంటి?
హ్మ్.
రంగా గారి పక్కన ఈడు బొమ్మ ఎత్తకు కూడా ఒప్పుకోకూడదు.
హ్మ్.
రంగా కొడుకు ఇప్పుడు ఆయన రా రాధాబాబు ఒప్పుకోకూడదు. ఆ నాన్న పక్కన ఫోటో ఎందుకు వేసామని కోర్టుకేయాలి రాధాబాబు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ నాన్నను ఆడు ఒకటవుతాడా ఏంటి?
హ్మ్. హ్మ్.
రాధాబాబు మా నాన్న పక్కన ఎందుకు వేసావు అని ఒప్పుకోకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు మాట్లాడితే కాపులు అందరూ కూడా వేయాలి. ఎందుకంటే రాధా రంగా గారికి ఉన్న ఇమేజీ, రంగా గారికి ఉన్న ఇది వాడికి ఎక్కడి నుంచి వచ్చింది?
హ్మ్. హ్మ్.
కాపులు అందరూ కూడా వేయాలి. అసలు నువ్వే నువ్వేం సమానం అని అడగాలి.
అంటే మరి ఇప్పుడు అక్రమ కేసులు పెడుతుంది గవర్నమెంట్ ఆయన మీద.
అక్రమ కేసు ఎందుకైందండి? ఆబాదాన్ని తిడుతుంటే అందరు విన్నారు కదండి, మీరు వినలేదా?
హ్మ్.
మీడియా వాళ్ళు వాడు కారులోంచి తలకాయ బయట పెట్టి మరి తిట్టాడే, వినలేదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
చెవుడు వచ్చిందా వాళ్ళకి కావన్నా?
హ్మ్.
మీడియాలో మేము చూడలేదా? జనం చూడరా?
కా కాదండి, ఆయన మ తప్పు చేసినా క్షమించమని కోరాడంట కాదు, సన్మానాలు చేయాలంట కదా ఆయన మీద.
కోరలేదండి, తప్పు అయిపోయిందని క్షమాపణ అడగలేదండి.
హ్మ్.
అన్నా నేను అనలేదు, నేను అన్నాను సరే అనని.
హ్మ్. హ్మ్.
ఏం చేస్తారు? నా ఇంటి కుక్క కూడా దడవదు, నన్ను అరెస్ట్ అరెస్ట్ చేస్తారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
నా ఇంట్లో రెండు కుక్కలు నా తోటలో కుక్కలు ఉన్నాయి, ఆ రెండు కుక్కలు కూడా ఒక తోక కూడా ఊపలేవు, ఆ తోక కూడా పీకలేరు అన్నాడు.
హ్మ్. హ్మ్. మరి ఆయనకి ఎందుకు సన్మానం చేయాలి? సన్మానం చేశారా అసలు ఆయనకి?
చేస్తాం చెప్పులతో, జనాల్లోకి వస్తే చెప్పులతో సమాధానం చేస్తాం, పేడకళ్ళు అవి నీళ్ళు చల్లుతాం, అదేగా సన్మానం.
ఎప్పుడు? ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అటువంటి వాడికి అదే సన్మానం చేయాలి.
హ్మ్.
దమ్ముంటే రమ్మనండి జనాల్లోకి.
హ్మ్.
ఏదో జనాల్ని వేసుకొని అతను పర్మిషన్ లేకుండా కార్లు వేసుకొని జనాలు వేసుకొని జనాలు సాగొడతానికి బయటకు వస్తున్నావా నువ్వు?
హ్మ్.
ఎందుకు వస్తున్నావు?
హ్మ్.
ఏ నీకన్నా ముందు మరి చంద్రబాబు గారు
ఎ ఎవరికి తోలుతారు? క కల్లాపి ఎవరికి తోలుతారు?
అంబటి గారికి వేస్తాం, ముందు జగన్కే వేస్తాం.
హ్మ్.
ఎందుకంటే అధినాయకుడిని వేస్తేనే కానీ వీళ్ళు వెనకాడతారు, జగన్ మీద వేస్తేనే కానీ వీళ్ళు రా వీళ్ళు దడిసిపోతారు.
హ్మ్. హ్మ్. మరి ఆళ్ళొత్తే రప్ప రప్ప అంటున్నారుగమ్మా.
రప్ప రప్ప ఎవడు ఆడుతాడు?
హ్మ్.
వాళ్ళు రప్ప రప్ప ఆడుతానే వాళ్ళ వాళ్ళంతవే మా జనాలకు మంచిది.
హ్మ్.
ఎందుకంటే ఇంకొకడు కూడా ఆ ఒక్క సీటు కూడా పీకేస్తారు, పదకొండు సీట్లకి ఆ ఒక్క సీటు కూడా రాదు, మొత్తం జీరో చేసి కూర్చోగలరు.
హ్మ్. మరేంది రేపు అసెంబ్లీ జరగబోతుంది మరి మాధవి గారన్నా ఛాలెంజ్ విసిరింది రమ్మనమని వస్తాడా?
రాడు.
హ్మ్.
మాధవి ఎంత పిల్ల అండి, ఆడపిల్ల, ఆ చిన్నపిల్ల, ఆ అమ్మాయి చదువుకుంది జ్ఞానంతో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు ఊరుకుంటారండి బూతులు తిడితే?
హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయి అన్నది చిన్నపిల్ల, నేను అమ్మాయి అని అంటున్నాను ఎందుకంటే ఆ పిల్ల అమ్మాయి ఎమ్మెల్యే గారైనా మాకన్నా చిన్నది కాబట్టి ఆ పిల్లని పిల్ల గట్టిగా మాట్లాడింది.
హ్మ్. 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 హ్మ్.
ఆ అమ్మాయి పిలిస్తే పిలవకుండానే వచ్చారండి స్వచ్ఛందంగా.
హ్మ్. హ్మ్.
మాకు మేము కూడా వెళ్ళేవాళ్ళం, అవసరమైతే విజయవాడ నుంచి వెళ్ళేవాళ్ళం, నాలుగు ఆటోలు కట్టించుకొని విజయవాడ నుంచి వెళ్ళేవాళ్ళం.
హ్మ్. మరి రోజానా నువ్వు భూమికి బుడంకాయలాగా ఇంతున్నావు నీకెందుకమ్మా అని మాట్లాడుతుందిగా.
అది బర్రి పడ్డలాగా ఉందిగా, బర్రి తిన్నట్టు తిని మంది సొమ్ము అంతా తిని బర్రి బలిసినట్టు బలిసిపోయి దానికి మాట్లాడటం రాదు.
హ్మ్. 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 హ్మ్.
దాని అన్నదమ్ములకి ఇచ్చేసింది అంతా సంపాదించేసుకోండి అని.
హ్మ్.
అది తిరుపతి వెళ్తే తిరుపతి టికెట్లకు కూడా అమ్ముకుంది అది.
హ్మ్.
అది మా పార్టీలో తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు అది దాన్ని ఎవరు తీసుకొచ్చారు?
హ్మ్. హ్మ్.
శివప్రసాద్ గారు తీసుకొచ్చి చంద్రబాబు గారికి పరిచయం చేస్తే తెలుగు మహిళా అధ్యక్షులకి ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు అందరిని అడ్డు పెట్టుకొని బతికింది. తర్వాత ఇక్కడ సీట్ ఇస్తే దానికి కొవ్వు బట్టి గెలవలేక మళ్ళీ వైసీపీలోకి వెళ్ళింది.
హ్మ్.
ఆయన దగ్గరికి వెళ్ళింది రాజశేఖర రెడ్డికి, లగ్గులు పెట్టింది, ఆయన్ని పంపించేసింది, కొడుకు దగ్గర పెట్టింది.
హ్మ్.
ఇప్పుడు కొడుకు దగ్గర గెలిచింది, తినింది.
హ్మ్.
ఇంకా తిన్న పోగరంతా దానికి తగ్గట్లా, దాని ఒళ్ళంతా కొవ్వు పట్టిందండి.
హ్మ్.
ఆ కొవ్వు కరిగిపోవాలి, దాన్ని ఎందుకు అరెస్ట్ చేయట్లా?
హ్మ్.
అసలు ఇలాంటి వాళ్ళందరినీ ఎందుకు అరెస్ట్ చేయట్లా?
అంటే తప్పు చేస్తే అరెస్ట్ చేస్తారని ఈ గవర్నమెంట్ చెప్తుంది.
తప్పు చేసింది అది, ఆడుదాం ఆంధ్రాలో మింగేసింది.
హ్మ్. హ్మ్.
అవన్నీ ఎవరు కక్కిస్తారు?
హ్మ్.
కక్కించాలి దాన్ని.
హ్మ్. <clears throat> మరేంది రేపు అసెంబ్లీకి రాడంటావా? అటైతే అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి?
రాడండి.
హ్మ్.
అయ్యా ఒక్కడ భయం అండి ఆడికి.
అంటే ఆళ్ళు తొడగొడతా ఉంటారు కదా! ప్రతిసారి మా నాయకుడు సింగిల్‌గా వస్తాడు, సింహంగా వస్తాడని చెబుతా ఉంటారుగా.
అసలు సింగిల్ కాదు, రాడు అండి.
హ్మ్. హ్మ్.
ఆడు వస్తే చెట్లు కొమ్మలు నరికించుకొని ఆ చెట్టు చాటుని ఎవడు ఉన్నాడో, ఈ చెట్టు చాటుని ఎవడు ఉన్నాడో, ఎవడు కాలు చేస్తాడని నువ్వు భయపడి చెట్లు కూడా కొట్టించుకున్నావు.
హ్మ్. హ్మ్. ఆ భయం ఆ భ ఆ భయం దేనికమ్మా?
ఆడికి ఏదో ఇల్లీగల్ ఉందండి అంతర్జాతీయంగా, ఆడికి ఏదో డ్రగ్స్ వ్యాపారం చేశాడు కదా ఈ అన్నీ, దానివల్ల ఆడికి ఏదో థ్రెడ్ ఉంది.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఏంటంటే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ఉంటే మన జనాన్ని నమ్మట్లా, వెళ్ళి యలహంక ప్యాలెస్లో బెంగళూరులో కూర్చున్నాడు.
హ్మ్. హ్మ్.
మాటకోసారి వారానికి ఒకసారి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి చదువుకొని ఆడు మాట్లాడు.
హ్మ్.
ఏమండి ఇప్పుడు మేము గనగన మాట్లాడుతున్నా, వాడు అలా మాట్లాడగలడా?
హ్మ్. హ్మ్.
కాగితం మీద రాసుకొని చూసుకొని చదువుతాడు.
హ్మ్.
ఆ కాగితం ఎవడు రాసి ఇచ్చాడో ఆడు తప్పు రాసి ఇచ్చినా ఆడు తప్పే చదువుతాడు.
హ్మ్. హ్మ్.
మాలాగా మాట్లాడమానండి పోయి, మేము మాము సాధారణ ప్రజలు, మేము మా గొంతు ఎలా వినపడుతుందో ఆడు ఆడి గొంతు అలా వినపడమానండి.
హ్మ్. హ్మ్. అది కూడా మాట్లాడలేడంటావు.
మాట్లాడలేడు.
హ్మ్. మరి ఎవరి కోసం వస్తాడాయన?
ఎవరి కోసం వస్తాడంటే ఇదిగో మా మాయ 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 చేస్తాకి, జనాలు మాయ చేస్తానికి మళ్ళా తల మీద చెయ్యేసి మళ్ళా ముద్దులు పెట్టి దొంగ ముద్దులు పెట్టి ఎస్సీ ఎస్టీలు నా ఎస్సీలు నా ఎస్టీలు అని దగ్గరికి చేర్చుకొని బోల్తా పడేవాళ్ళు ఉంటారుగా, పోనీలే మారిపోయాడేమోలే అని వాళ్ళ కోసం వస్తానంటున్నాడు.
హ్మ్. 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 మరి ఆళ్ళు నమ్ముతారా?
నమ్మరు, వాళ్ళే ఎదురు తిరుగుతారు ఇప్పుడు.
హ్మ్.
వాళ్ళే ఎదురు తిరిగి నువ్వు సా చేసింది చాలయ్యా, నువ్వు పక్కకి వెళ్ళాయా అని అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు జనం వస్తున్నారంటే జనం వాళ్ళు అందరూ స్వచ్ఛందంగా రావట్లేదండి.
హ్మ్.
అతను తెచ్చుకుంటున్నాడు, డబ్బులు పంచుకొని తెచ్చుకుంటున్నారు.
హ్మ్. మరి ఈ గవర్నమెంట్‌కి బుద్ధులు నేర్పుతున్నాడుగా ఆయన.
ఈ గవర్నమెంట్కి
బుద్ధులు నేర్పుతున్నాడుగా నా ఎనకాల ఇంతమంది ఉన్నారని.
అడుగుతున్నారు కానీ స్థానిక సమస్యలు
ఆయన చెప్తున్నాడా?
హ్మ్.
అడగట్లా అతను.
ఆయన చెప్తే ఇంతమంది ఉన్నారు అంతమంది ఎవడూ రావట్లేదు.
ఆ, స్థానిక సమస్యలు అడగట్లా.
హ్మ్.
రాగండి, మీరు ఎవరూ రావట్లా,
హ్మ్.
ఆగమ్మా, ఇటు ఏది ఏటాకి అడగట్లేదు కానీ ఆ?
హ్మ్.
ఎవరు రారు. ఆయన చెప్పుకోవటం అలా చెప్పుకుంటున్నాడు హెచ్చులు, కానీ అదేం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి ఇటు కావాలి.